హలో అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు ఈ వ్లాగ్లో నా ఫ్రైడే రొటీన్ని షేర్ చేసుకోబోతున్నానండి. ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, తప్పకుండా చూడండి. అండ్ ఈ వ్లాగ్లో నేను చాలా విశేషాలను మీతో మాట్లాడబోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ శుక్రవారం పూజ కోసమని ప్రసాదం తయారు చేసుకుంటున్నా. అంటే నాకు వంటతో పాటు ఇది కూడా అయిపోతుందని ఈజీగా చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశాను అన్నం వండడానికి. ఈలోపు నేను దేవుడి దగ్గర అన్నీ సర్దుకునేలోపు రైస్ అయితే కుక్ అయిపోతుందని నేను ఈ విధంగా పెట్టుకుని వెళ్తున్నా. వేద్ స్కూల్కి వెళ్ళిన తర్వాత కాస్త నాకు ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి అప్పుడు టీవీ పెట్టుకుని కాస్త రిలాక్స్ అవుతూ ఉంటా. అందులో ఏవో సినిమాలు వస్తూ ఉంటాయి, అవి కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఒక ఫ్రెండ్ లాగా నాకు మూవ్ అవుతూ ఉంటాయి. ఈలోపు నేను రైస్ అయిపోయేలోపు నేను ఇక్కడ పూజ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకుంటున్నా. ముందు రోజు గురువారం పూజ, రాముల వారి పూజ చేసుకున్నానండి. అంటే రామదేవుని కథ చదువుకుంటాం కదా, ఆ పూజ నాకు ఇంకా రెండు వారాలు ఉంది. అది కంప్లీట్ అయిపోయేలోపు నేను శుక్రవారాలు కూడా స్టార్ట్ చేశాను. సో ఆ రెండు పూజలు సైమల్టేనియస్గా అవుతూ ఉంటాయి, గురువారం శుక్రవారం. ఈలోపు నేను ఇక్కడ తులసం దగ్గర అలాగే దేవుడి దగ్గర ముందు రోజు ఉన్న పూలు ఇవన్నీ కూడా తీసేస్తున్నా. ఇవన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకుంటాను. శుక్రవారం చేసే పూజలో మనం దేవుడి సామాన్లు తోమము, అవి నేను తుడిచేసి పెడతానండి. ఒకసారి కడిగి టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఒక నాప్కిన్తో కానీ తుడిచేసి మళ్ళీ పూజకు అన్నీ రెడీ చేసుకుంటా. ఈలోపు ఇక్కడ చూస్తే నేనైతే ఆవు పాలు తీసుకొచ్చి పరవాడం చేయబోతున్నాను. అందుకని ఆవు పాలు పొయ్యి మీద పెట్టుకుందామని ఇటు వచ్చా. రైస్ అయితే అయిపోయింది. ఈజీగా అయిపోయేది అంటే మనం పండగలు ఇట్లాంటి టైంలో అయితే పాలను పొంగించి అప్పుడు పరవాన్నం వండుకుంటాం. కానీ నేను ఇలా హడావుడి ఉన్నప్పుడు ప్రసాదం కొంచెమే చేయాలి అన్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకుంటూ ఉంటాను. సో that నేను అక్కడ దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకునే లోపు నాకు ఇక్కడ ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. చాలామంది పొద్దున్న లేవగానే దేవుడికి పూజ చేసుకోవడం, దేవుడి అన్నీ సర్దుకోవడం, ఇట్లాంటివన్నీ చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నాకు అది చాలా ఇష్టం. నేను స్పెషల్ రోజుల్లో అంటే బాగా పండగలు ఇట్లాంటి రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తా. ఇలాంటి పూజలు ఎవరైనా చెప్తే నేను తప్పకుండా పాటిస్తా. ఎందుకంటే ఒక మనసుకి ఒక ప్ర పాజిటివ్నెస్ వస్తుంది, ఒక ప్రశాంతత వస్తుంది అనమాట. మనకి ఏదైనా ఒక చిన్న డిస్టర్బెన్స్ ఉంటే ఆ డిస్టర్బెన్స్ని ఆ టైంలో మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ ఇంకొక వైపు ఉంటుంది కాబట్టి ఆ దేవుడి మీద లగ్నం చేస్తూ ఉంటాం. ఎంత ఎక్కువసేపు పూజ చేసామనేది కాదు, ఎంత భక్తితో పూజ చేసామనేది. సో రెగ్యులర్గా మనం చేసే పూజ పది నిమిషాలే ఉంటుంది, కానీ ఇట్లాంటి పూజలు చేసేటప్పుడు ఒక అరగంట నుంచి గంట వరకు టైం స్పెండ్ చేస్తాం కాబట్టి అది మనకి చాలా ప్రశాంతతని ఇస్తుంది. ఇంట్లో కూడా ఒక పాజిటివ్నెస్ని తీసుకొస్తుంది.
ఈ విషయం మాట్లాడుతూ ఇక్కడ నేను చేసేది మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడైతే నేను పాలు కాగిపోయాయండి, అన్నం కూడా ఉడికిపోయింది. చాలామంది ఈ ప్రాసెస్ చేస్తారు, ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా చిన్న ప్రసాదం అన్నప్పుడు ఇలా చేస్తూ ఉంటారు. అన్నం అయితే ఉడికిన తర్వాత వేడివేడి అన్నాన్ని కొంచెం మెత్తగా చేసి గరిటతో ఆ గరిటెడు అన్నం అందులో వేసేసుకుని పాలల్లో ఉడికించేయడమే. ఇలా చేసినా మనకి సేమ్ పరమాన్నం ఎలా అయితే వండుతామో అలాంటి టేస్టే వస్తుంది, కానీ కొంచెం ఈజీగా అయిపోతుంది. నేను బెల్లాన్ని కూడా ఈ విధంగా పొడి కొట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని స్టోర్ చేసుకుంటా. రోజు బెల్లం ప్రసాదం పెడతానండి దేవుడి దగ్గర, అందుకోసమని నేను ఈ విధంగా స్టోర్ చేస్తా. అంతకుముందు చాలాసార్లు నేను బెల్లాన్ని బయట పెట్టేదాన్ని, కానీ ఎప్పుడు బూజు వచ్చేది. ఈసారి అందుకనే ఇలా మార్చేసి చాలా కాలం నుంచి ఇలా లోపలే పెట్టుకుంటున్నా. అన్నం అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో రెండు యాలక్కాయల్ని దంచి వేసుకుని ఆ తర్వాత పొడి కొట్టిన బెల్లం వేసేసి, ఆ బెల్లం వేయగానే ముందు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసి ఆ అన్నంలో పరమాన్నంలో కలిపేశాను. ఈ విధంగా అయితే ఆ రోజు ఈజీగా ప్రసాదం తయారు చేసేసానండి. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకుని నేను దీపారాధనకి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత పూలు అవన్నీ పెట్టుకుంటున్నాను, అలా అలంకరించుకుంటున్నా. ఇది
र नो र
మనలో చాలామందికి ఇష్టదైవం ఉంటారు కదా, ఆ ఇష్టదైవంతో అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. మనం ఏది చేసినా ఏ పని చేసినా తలుచుకుంటూనే ఉంటాం. అంటే మన వెనకాల ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ విషయం చెప్తే మనలో ఉన్న ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటిని క్లియర్ చేస్తారని ఒక నమ్మకం వస్తుంది మనకి. అందుకు మనం పూజ చేస్తాం. ఇలా పూజ చేసి హారతి ఇవ్వడం, ధూపం వేయడం ఇవన్నీ ఇంట్లో పాజిటివిటీని ఎలా అయితే తీసుకొస్తాయో మనలో ఉన్న ఆరాన్ని కూడా ఇది క్లియర్ చేస్తుందంట మనం చేసే ఈ పూజ. సో అందుకోసమని మనం ఈ పూజను చేసుకోవాలి. పూ ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నేనైతే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఆ అమ్మవారిని తలుచుకుంటూ ఆ రోజు పూజని కొనసాగించానండి.
पिया को मना मानत नाही रे पिया को मना मानत नाही रे पिया को मना मानत नाही रे।
ఇక్కడ ఇంక బయట తులసం దగ్గర కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ట్వెల్వ్ అయిపోయిందండి. వేద్ వచ్చేసాడు స్కూల్ నుంచి. యాక్చువల్గా ఇప్పుడు నైన్త్ క్లాస్కి వచ్చాడు. మొన్న ఎగ్జామ్స్ అయిపోయాయి ఎయిత్ క్లాస్వి. సో ఇప్పుడు నైన్త్ స్టార్ట్ అయ్యింది. అండ్ ఇప్పుడు హాఫ్ డేస్ కూడా జరుగుతున్నాయి. అండ్ ట్వెల్వ్కే వచ్చేస్తున్నాడు. చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది ట్వెల్వ్ టైము. అందుకని ఇంకా సైకిల్ మీద వెళ్ళొచ్చేయమన్నా. నాకు ట్వెల్వ్ అనేటప్పటికి చాలా ఫాస్ట్గా గడిచిపోద్ది. అయినా ఇప్పుడు పెద్దోడైపోయాడు, వాడి పనులు వాళ్ళ వాడికి తెలుస్తున్నాయి, వాళ్ళకి ఏది కావాలనేది వాడికి తెలుస్తుంది కాబట్టి వాడికే అన్నీ వదిలేస్తున్నా. అండ్ సైకిల్ మీద వెళ్ళి రావడం కూడా నాకు రిస్క్ అనిపించట్లేదండి. ఎందుకంటే రెగ్యులర్గా టెన్నిస్కి వెళ్తాడు, morning five thirty to evening six దాకా బిజీగానే ఉంటాడు. అందుకోసమని నాకు అంత భయం అనిపించలే. లాస్ట్ ఇయర్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండమన్నా, ఈ ఇయర్ అయితే కొంచెం మెచ్యూర్డ్ కాబట్టి, అంటే ఆ స్టేజ్కి వచ్చాడు కాబట్టి వాడికి అన్నీ తెలియాలని చెప్పి నేనే ఇంకా బయటికి పంపిస్తున్నా. ఇప్పటి వరకు అయితే ప్యాంపరింగ్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ ఇయర్ నుంచి నేను చేంజ్ అయ్యాను. ఎయిట్ ఎయిత్ క్లాస్ నుంచి నేను చాలా చేంజ్ అయ్యాను. ప్యాంపరింగ్ అనేది చాలా తగ్గింది. అండ్ వాడు కూడా నేను ప్యాంపర్ చేస్తే తీసుకునేలాగా ఏం లేడండి. నేను ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలనుకున్నానండి. అదేంటంటే నేను ఈరోజు న్యూస్లో చూశాను, ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మీద మన నేషనల్ వైడ్లో ఇండియాలో ఒక సర్వే జరిగిందంట. ఆ సర్వే జ సర్వే ప్రకారంగా వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, మొబైల్స్ ఎక్కువగా చూడడం వల్ల ప్రాబ్లం కన్నా కూడా షార్ట్స్ కానీ రీల్స్ కానీ వీటిని చూడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. ఎందుకంటే మనం వాటిని స్కిప్ చేస్తూ ఉంటాం. దట్ ఏంటంటే పైకి స్క్రోల్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్క మినిటే కాబట్టి వెంట వెంటనే చూసి స్క్రోల్ చేసేస్తూ ఉంటాం కదా, బ్రెయిన్ దానికి అలవాటు పడిపోయి మనం పెద్ద టాస్క్లు ఏమన్నా చెయ్యాలి అని అంటే మనకు ఆ ఓపిక రాదటండి. యాంగ్జైటీ ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయట. అండ్ మీన్ వైల్ మనలో బ్రెయిన్ పనిచేసేది అండ్ మన మెమరీ పవరు ఇవన్నీ కూడా చాలా తగ్గిపోతాయట. సో వాళ్ళు ఏమంటున్నారంటే రోజు మొత్తంలో కొంత టైము బుక్స్ చదువుకోవడానికి తీసుకోమంటున్నారు, కొంత టైం పని చేయడానికి, అండ్ కొంత టైం పేరెంట్స్తో అంటే మనల్ని పిల్లలతో టైం స్పెండ్ చేయమంటున్నారు. సో that మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఉంటుంది. దీనివల్ల వాళ్ళకి ఇచ్చే స్క్రీన్ టైం కొంచెం తగ్గుతుంది. కావాలంటే టీవీ చూసుకోవచ్చు, ఎందుకనంటే టీవీ అనేది ఇమీడియట్ టాస్క్, ఇమ్మీడియట్గా అయిపోయేది కాదు. అంటే వెంట వెంటనే మనం స్కిప్ చేస్తూ ఉండం. మనకు కూడా ఒక అలవాటు ఉంటుందండి, అబ్జర్వ్ చేయండి. మనం అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లాంటివి వస్తే వేరే ఛానల్ వెంటనే స్కిప్ చేసేస్తూ ఉంటాం, వెంటనే మార్చేస్తూ ఉంటాము. కానీ అలా చేయొద్దు. ఏ యాడ్స్ ఉన్నా సరే వాటిలో ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలి అనేది ముందు మనం మైండ్ని సెట్ చేసుకుని ఆ తర్వాత మనం చూడడం అలవాటు చేసుకోవాలి. అదే అలవాటుని పిల్లలకి అలవాటు చేయాలి. ఇప్పుడు బుక్ రీడింగ్ స్టార్ట్ చేశారనుకోండి, బుక్ రీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వన్ పేజే చదవమనండి. ఆ తర్వాత రోజున టూ పేజెస్ చదవమనండి. ఈ టూ పేజెస్ చదివేది టెన్ డేస్ చదవమనండి. అలా చదవడం అలా వాళ్ళకి రీడింగ్ మీద ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. ఇది వేదిక నేను చేస్తాను కాబట్టి చెప్తున్నా. ఆ విధంగా వాళ్ళ మెమరీ పవర్ని పెంచవచ్చు. ఇది సర్వే చెప్పింది ఏంటండి. సో నేను ఈ న్యూస్ని చూశాను, అందుకే వెంటనే షేర్ చేస్తున్నా. ఇంకా ఈరోజు రెసిపీ విషయానికి వస్తే నేను గుత్తి వంకాయ వండుతున్నానండి. ఇది కొత్తిమీర వంకాయ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి అండ్ తొందరగా అయిపోతుంది. అండ్ ఇది వేదిగడ్ ఫేవరెట్ కూడా, అందుకనే ఈరోజు మీకు ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. మనకి వీటికి ప్రత్యేకంగా ఈ నల్లగా చిన్న చిన్న వంకాయలు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతేనే బాగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. దాని తర్వాత ఒక కట్టకి కట్టలో సగం కట్ట నేను కొత్తిమీర తీసుకున్నా. దీన్ని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు తీసుకోండి, కారాన్ని బట్టి, లేదంటే నాలుగు సరిపోతే బాగా కారంగా ఉంటే. ఉల్లిపాయలు ఒక మూడు తీసుకోండి మీడియం సైజు. వీటిని తీసుకుని అలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఆ తర్వాత కొత్తిమీర, చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి వీటిని వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒకటిన్నర స్పూను జీలకర్ర వేసుకోండి. స్పూన్ కనుక పెద్దగా ఉంటే మీరు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి, రుచికి సరిపడా వేసుకోండి. గల్లులుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. అదే వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి మెత్తగా. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి, మరి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోకండి, అది టేస్ట్ బాగుండదు. ఎందుకంటే మగ్గిన తర్వాత కలుపుకోవడానికి కూడా మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు వంకాయల్ని పుచ్చు లేకుండా చూసుకొని కట్ చేసేసుకోండి. ఇలా సైమల్టేనియస్గా నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటాను ఒక పక్క నుంచి, ఎందుకంటే తర్వాత చేసుకోవాలి అని అంటే అది ఇంకొక పనిలాగా అనిపిస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. మనం రెగ్యులర్గా అయితే రెండు స్పూన్లే వాడతాం, ఇక్కడ ఇంకొక స్పూన్ ఎక్కువ వాడండి. వంకాయకి పెద్దగా పట్టదు, సో అందుకని ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్న, అంటే చీలికలుగా కట్ చేసుకున్న వంకాయలో వేసేసి, వంకాయలో కూరేసి అప్పుడు ఆ వంకాయల్ని నూనెలో వేసేసుకోవడమే. నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తాను, ఒక ప్లేట్లో పెట్టి అరేంజ్ చేసి ఇలా ఏం చేయను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఆల్రెడీ వేదొచ్చాడు, చాలా టైం పట్టే అయిపోతుంది అని చెప్పి నేను గబగబా చేసేస్తున్నా ఇలా.
ఈ కొత్తిమీర వంకాయ వండుకునేటప్పుడు ఇందులో వేరే ఇంకా ఏ ఇంగ్రీడియంట్ యాడ్ చేయొద్దండి. అసలు వెల్లుల్లిపాయ అయితే అసలు టచ్ చేయొద్దు. కొంతమంది చింతపండు కూడా యాడ్ చేస్తారు, అది కూడా అసలు వేయొద్దు. వేస్తే టేస్ట్ మొత్తం మారిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం వంకాయలు అన్నీ కూరేసాం కదా, వాటన్నింటినీ అందులో నూనెలో వేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసిన మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా అందులో వేసేసి ఆ వంకాయలతో పాటు మగ్గనివ్వండి. ఇవి ఈ మనం వేసినది అంతా కూడా పచ్చిదే కాబట్టి దీంతో పాటు వంకాయలతో పాటు మగ్గిపోతుంది. కలర్ కూడా చూడండి చేంజ్ అయిపోయింది కదా. కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే ముక్క విరిగిపోతుంది అనమాట. ఎక్కువ మగ్గలేదు కాబట్టి నేను ఒకసారి కలిపాను. ఇదిగోండి ఇక్కడైతే పూర్తిగా మగ్గిపోయింది, నూనె కూడా పైకి బాగా తేలుతుంది. అందులో ఇలా వండుతూ ఉంటే ఇల్లంతా ఒక మంచి సువాసన అండి. ఇది ఆకలిని బాగా పెంచుతుందన్నమాట ఈ సువాసన. ఈ విధంగా అయితే ఆ రోజు కర్రీ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ మధ్య మధ్యలో నేను మొక్కల్ని బయటికి లోపలికి తిప్పుతూ ఉంటాను ఎండ వచ్చినప్పుడల్లా, ఎందుకంటే ఇది మొన్నటిదాకా ఎండలో ఉన్నప్పుడే బాగా పెరిగిందనమాట. ఈ మధ్యనే లోపలికి తీసుకొచ్చారు దీన్ని. మళ్ళీ ఎండ లేకపోతే ఎక్కడ అది కూడా చచ్చిపోద్దేమోనని నా భయం అనమాట. చాలా వరకు లోపల పెట్టే మొక్కలన్నీ కూడా తీసుకొచ్చి అలా బయట పడేస్తూ ఉంటాను. అది ఒక వారం రోజులు మళ్ళీ అలా ఎండలో ఉన్న తర్వాత మళ్ళీ లోపలికి తీసుకొస్తూ ఉంటా. ఈ విధంగా వాటికి ఎండ తగులుతూ ఉంటుంది. అండ్ ఇదైతే పుదీనా పట్టుకుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి. ఎక్కడో మే అపార్ట్మెంట్ బయట గుబురుగా పెరిగితే అక్కడి నుంచి రెండు చిన్న మొక్కలు తీసుకొచ్చా. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగానే వచ్చాయి అనుకుంటున్నా. అండ్ ఇది లోపల పెట్టిన మొక్కేనండి. నీళ్లు తగిలితే చాలు ఇలా అయిపోతుంది. ఎండలో ఇంకొన్ని రోజులు ఉంటే మళ్ళీ నార్మల్ అయిపోద్ది. ఇలా వారానికో నెలకో ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ ఈవినింగ్ ఇంక ఇక్కడ వేది ఈవినింగ్ టెన్నిస్కి రెడీ అయిపోయాడు. వాడు ర్యాకెట్ లేదండి, స్ట్రింగ్ తెగిపోయిందనమాట. ఇంకా తర్వాత వాడు వెళ్ళిన తర్వాత నేను కాస్త వాకింగ్ అలా వెళ్ళి ఇక్కడ ఒక షాప్ కనిపిస్తే కిడ్డీ బ్యాంక్ తీసుకుందామని ఇక్కడికి వెళ్ళాను. ఇక్కడ చాలా మన డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మాల్స్కి వెళ్ళి అక్కడ కొనుక్కుంటున్నాం, కానీ ఒకప్పుడు ఇట్లాగే కొనుక్కునే వాళ్ళం కదా. అంతకుముందు చాలా రేట్ చెప్పేవాళ్ళండి, ఇప్పుడు కొంచెం రేట్ తగ్గింది. అదే సీజన్ టైంలో బొమ్మలు కొలువులు ఇట్లాంటివి పెట్టుకునేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ చెప్తారు. అండ్ నైట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ కుక్ చేశాను వాళ్ళిద్దరి కోసం. నేను చాలా సింపుల్ రెసిపీ ఏనండి ఎగ్ పొరుటు. అదైతే ఈజీగా అయిపోద్ది కదా. ఎప్పుడైతే ఎగ్స్ కొట్టేసి ఉప్పు కారం వేసేసి ఇచ్చేసేదాన్ని, కానీ ఈరోజు ఇలాగే కావాలన్నారు, అందుకని ఎగ్ పొరుటు చేసి ఇచ్చేస్తున్నాను. చాలా ఇంకా ఈరోజు అయితే నాకంతా రోజంతా ఈ విధంగా గడిచింది. ఇందులో మీకు నచ్చిన విషయాలు ఏంటో నా కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇందులో నేను చెప్పవలసిన విషయాలు, చెప్పలేని విషయాలు ఏమైనా ఉంటే వాటిని కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.